Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోనైతే లైక్ చేసి మంచిగా సపోర్ట్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2016 మోడల్ బజాజ్ మెగా ఆటో ఫ్రెండ్స్. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా ఆయిల్ అయితే తాగుతుందని అయితే ఓనర్ చెబుతున్నారు. ఇంజన్ కండిషన్ అయితే లేదు, మనమైతే ఇంజన్ అయితే చేపించుకోవాలి. బండి అయితే చూడడానికైతే చాలా బాగుంది. పెయింట్ మొత్తం ఒరిజినల్ పెయింట్తో ఉన్నది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి మొత్తం. స్కూల్కి అయితే చాలా బాగుంటుంది మెగా ఆటో. బండి అయితే చాలా తక్కువ ధరలో ఉంది ఫ్రెండ్స్. మన ఓనర్ కూడా ఉన్నాడు, తంబు అయితే రెడీగా ఉంది. బండి మొత్తం సెకండ్ ఓనరు, ఆయన పేరు మీదనే ఉన్నాయి పేపర్లు మొత్తం. తంబు అయితే రెడీగా ఉంటుంది. బండి అయితే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మొత్తం స్కూల్ పర్పస్ కోసం తీసుకున్నట్టున్నారు, చాలా బాగుంది బండి అయితే సూపర్. కాకపోతే ఇంజన్ ఒకటే ఆయిల్ అయితే తాగుతుందని అయితే ఓనర్ అయితే చెబుతున్నారు. టైర్లు కూడా బాగున్నాయి, టైర్లు కూడా 80% దాకా ఉంటాయని అయితే ఓనర్ చెబుతున్నారు. మొత్తం ఆల్ ఓకే ఉంది ఫ్రెండ్స్. బండి మొత్తం 2016 మోడలు మెగా ఆటో. చాలా అంటే చాలా తక్కువ ధర ఫ్రెండ్స్. మెగా ఆటో చాలా తక్కువ ధరలో ఉంది. బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 1,10,000 రూపాయలు చెబుతున్నారు ఫ్రెండ్స్. ఈ 1,10,000 కూడా ఫిక్స్ రేట్ అయితే కాదు. మీరు బండి దగ్గరకు వెళ్ళి బండి చూసుకొని రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. దానికైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. కాకపోతే ఒక 10,000 వరకు తగ్గించి అయితే ఇస్తానని అయితే ఓనర్ చెబుతున్నారు. 1,00,000 రూపాయలకి ఇస్తానని అయితే చెబుతున్నారు. మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఇంకా ఏమైనా కొంచెం తగ్గే అవకాశం ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన నంద్యాల జిల్లా దొల్లుపాడు మండలం సాగరాజు వేముల గ్రామంలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎటువంటి బండి రికార్డ్స్ ఉన్నా మన ఛానల్ ద్వారా అమ్మి పెట్టడం అయితే జరుగుతుంది. బండి పేపర్లు కూడా మన ఛానల్లో అమ్మి పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you for watching friends. మరొక వీడియోతో కలుద్దాం.